రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. అందరికీ very very good morning friends. ముందుగా ఈరోజు మేడే కాబట్టి కార్మికుల దినోత్సవం శుభాకాంక్షలు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. నెల ఊరికినే తిరిగి వచ్చేసింది ఫ్రెండ్స్. అప్పుడే మే నెలకు ఎంటర్ అయిపోయాం. ఏప్రిల్ నెల చాలా ఫాస్ట్గా అయితే జరిగిపోయింది. డ్యూటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఇవాళ మేడే సందర్భంగా రోడ్ల మీద అయితే ఎవరు ట్రాఫిక్ అలాగే ఏమీ లేదు. రోడ్లన్నీ ఫ్రీగా ఉన్నాయి. నేను పొద్దున ఎర్లీగానే వచ్చాను, కానీ బిజినెస్ అంతకేం జరగలేదు. చూపిస్తాను మీకు డీటెయిల్స్. ఇకపోతే నిన్న ఏలూరు వెళ్ళొచ్చాను. అల్లుడు పెళ్లి సంబంధం మాట్లాడడానికి అని చెప్పాను కదా. అటు వెళ్ళొచ్చిన తర్వాత అడపాదడపా తోలాను కిరాయిలు. నైట్ మళ్ళీ 8:00కల్లా ఇంటికి వెళ్ళిపోయాను. అది పరిస్థితి. ఇవాళ <clears throat> చూద్దాం ఫ్రెండ్స్, ఇవాళ ఎంత ఎర్నింగ్స్ అవుతుందని చూపిస్తా. ఊబర్లో ఈరోజు ఇన్సెంటివ్ అయితే ఇచ్చాడు. దేవుడి వల్ల ఇవాళ అందరికీ కిరాయిలు బాగుండాలని, అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తి అవ్వాలని, ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. ఇంకా మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. టైం వచ్చేసి 9:43 అయితే అయింది. నేను కరెక్ట్గా 7:30కి బయటకు వచ్చాను. వచ్చి ఆన్ చేస్తే కరెక్ట్గా 8కి పావుదక్కు 8 అలాగా ఊబర్ రైడ్ పడింది. ఫస్ట్ రైడ్ ఎక్కడ పడిందంటే చూపిస్తాను. ఫస్ట్ రైడ్ వచ్చేసి నున్న నుంచి ఇక్కడ పడింది. ఇక్కడికి కానూరు పడింది అనమాట. ఇదిగోండి కానూరు. 7కి పికప్ వచ్చింది. 7కేనా? అదేంటి టైం తప్పు చూపిస్తుందా? 7ంటికి బయటకు వచ్చా నేను. 7:15 అలా పడింది అనుకుంటున్నా. 7ంటికి అంటే అక్కడ పిక్ చేసుకున్నట్టు చూపిస్తున్నాడు. 7:30కి దింపినట్టున్నా అయితే.
ఇదిగోండి, మొత్తం 34 నిమిషాలు పట్టింది, 35 నిమిషాలు. ఎన్ని కిలోమీటర్? 12.700 మీటర్కి 222 రూపాయలు ఇది ఇచ్చాడు. తర్వాత ఇంకా అక్కడ ఏం పడతలేదని చెప్పేసి అలాగా పెనమలూరు ఊర్లోకి వెళ్ళి కూర్చున్నా. అక్కడి నుంచి పాలిక్లినిక్ రోడ్లోకి వచ్చిందన్నమాట, కాలేజ్ దగ్గరికి. ఇది కరెక్ట్గా 10 కిలోమీటర్లు, 176 రూపాయలు అయితే ఇచ్చాడు. ఇంకా ర్యాపిడో అయితే ఆన్ చేయలేదు, ఇన్సెంటివ్ ఇచ్చాడుగా కొడదామని చెప్పేసి నేను ఊబరే ఆన్ చేశా. ఊబర్లో కూడా ఏం పడతలా. ర్యాపిడో ఇందాక పెనమలూరులో ఉన్నప్పుడు కూడా ఆన్ చేసా, ఒకటి వచ్చింది కానీ 156 రూపాయలు, అది యాక్సెప్ట్ అవ్వలేదు. ఇంకా ఓలా వచ్చి ఆన్ చేయలేదు ఫ్రెండ్స్. నిన్న ఒకే ఒక్క రైడ్ వేసా ఓలాలో, 25 రూపాయలు కట్ చేశాడు ఈరోజు. అందుకనే వాళ్ళ అదే పాస్ లేకుండా తోలేమని చెప్పేసి మనకి 25 రూపాయలు అయితే కట్ చేశాడు. ఈరోజు అయితే ఏమి తోలను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే 25 చూపిస్తా చూడండి, నిన్న వేసిన ఒక్క బుకింగ్ కూడా. ఇదిగోండి, 25 రూపాయలు మైనస్ వేసాడు సబ్స్క్రిప్షన్ ఫీజు అని చెప్పేసి. నిన్న గన్నవరం నుంచి వచ్చేటప్పుడు ఓలా రైడ్ అయితే పడింది, ఆ ఒక్క రైడ్ వేసాము. మనకు వారం రోజుల దాకా ఏం వేయలేదు, నిన్నటి నుంచే వేస్తున్నట్టున్నారు రీఛార్జ్ లేకపోతే. మనం ఓలా ఆపేసి ఓన్లీ ఊబరు ర్యాపిడో ఈ రెండే అయితే తోలుకుందాం ఫ్రెండ్స్. సాయంత్రానికి ఎర్నింగ్స్ ఇవాళ అయితే పబ్లిక్ హాలిడే కాబట్టి అంతగా ఉండదు అనుకుంటున్నా, అయినా సరే ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మన కష్టాలు ఏ రోజు ఆ రోజు తిరిగితేనే కాబట్టి మన కష్టాలు తీరేది. అందులో రేపు ఈఎంఐల టైం గట్టిగా ఉంటాయి, కట్టేయి బాగా ఇబ్బందిగా ఉంది. సరే చూద్దాం రైడ్ ఎంత టార్గెట్ అయింది మనకి అనేది చివరిలో చూపిస్తా. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 2 అయింది. ఇంటికి వెళ్ళిపోతున్నా భోజనానికి. రామవరప్పాడు రింగ్ దగ్గర అయితే ఉన్నా. ఇదిగోండి, ఈ ఎండ తగలకుండా ఫోన్కి స్కానర్ అయితే పెట్టేలాగా ఎండపడకుండా. ఊబర్లో మనం మొత్తం 10 రైడ్లు అయితే కంప్లీట్ చేసాము. 10 రైడ్లు, 10 రైడ్లకి ఎంత వచ్చిందంటే ఇదిగోండి 910 రూపాయలు అయితే వచ్చింది. రైడ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు. ఇంకా ఊబర్లో ర్యాపిడోలో చిన్న చిన్నవి వచ్చినాయి కానీ చిన్న చిన్నవి ఏం కొడతాలే, 100 రూపాయలు పైన వస్తే కొడదాం అనుకున్నా కానీ అన్నీ బొట్ట బొట్టే 45, 48, ఇది 115 రూపాయలు అండి. ఎక్కడికి ఇది సిద్ధార్థ నగరం. 2.1 ఉంది పికప్, అయినా సరే కొట్టేశారు చూడండి. సరే ఇంక ఇంటికి, ఇక్కడి నుంచి ఇంటికి దగ్గరే కాబట్టి 7 కిలోమీటర్ ఉంటుంది. ఇంటికి వెళ్ళిపోయి ఫోన్ చేసి ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకొని 4 దాటిన తర్వాత అయితే బయటకు వద్దాం ఫ్రెండ్స్. ఇంటికి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇంకా ఎండ కూడా గట్టిగానే వస్తుంది. ఓకే, సాయంత్రం వచ్చిన తర్వాత అప్డేట్ ఇస్తాను. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం వచ్చేసి 5:11 అయితే అయింది. మనకి నిన్న నుంచి ర్యాపిడో ఇక్కడికి పైపుల్ రోడ్డు పడింది, 139. ఇప్పుడే డ్రాప్ చేశాను. కరెక్ట్గా ఇది 7.5 కిలోమీటర్ అయితే వచ్చింది ట్రావెల్ చేసింది. చూపిస్తుంది అది కూడా డీటెయిల్స్.
7.750 మీటర్లు అనమాట. ఇప్పుడే దింపాను. పెద్ద బుకింగ్ పడతాయేమో వెయిట్ చేద్దాం అనుకున్నా కానీ ఆటోలు చాలా ఉన్నాయి, ఎందుకులే మళ్ళీ టైం వేస్ట్ అయిపోద్ది. అప్పటికి నేను 4:30కి ఆన్ చేస్తే పావుతక్కువ 5ంటికి అలా పడింది. అది పరిస్థితి. ఏదో ఒకట్లైనా వచ్చేసాను. వాతావరణం అయితే కొద్దిగా చల్లబడింది లైట్గా, వేడైతే ఉంది ఒక్కపోత. అది పరిస్థితి. చూద్దాం ఫ్రెండ్స్, ఇన్సెంటివ్ కొడదాం అనుకుంటున్నా. మొత్తం ఇంకొక 7 రైడ్లు వేస్తే మనకు 350 రూపాయలు అయితే వస్తుంది. 10 రైడ్లు అయినాయి, ఇంక 7 రైడ్లు వేయాలి. చూద్దాం ఇన్సెంటివ్ కొడతానా లేదన్నది. గుడ్ నైట్ అండి అందరికీ. డ్యూటీ అయితే ఆపేసాను. టైం 10:58 అయితే అయింది, 11 వస్తుంది, 2 నిమిషాలు తక్కువ. మనం ఇంకా 3 బుకింగ్ల దగ్గర ఆగిపోయామండి. ఎంత ట్రై చేసినా కానీ పడతలేదు. అందుకని ఈ టైం దాకా కూడా ఉన్న ఇన్సెంటివ్ కొడదామని, కానీ మన బ్యాడ్లో అవ్వలేదు. మనకు మొత్తం 21 ట్రిప్పులు అయితే అయినాయి. 2 రూపాయలు తక్కువ 2000 అయితే అయిందండి ఊబర్లో. మొత్తం 21 ట్రిప్పులు. చూద్దాం డీటెయిల్స్ ఒకసారి. మొత్తం ఇదిగోండి, ఇది 9:57కి బుకింగ్ చేసా. 131 రూపాయి 6.300 మీటర్కి. తర్వాత ఎక్కువ శాతం అన్నీ 45లో వేసాను. ఇదిగోండి 53 రూపాయలు 2.5 కిలోమీటర్కి. తర్వాత అర కిలోమీటర్ 45, తర్వాత 1.170 మీటర్కి 45, తర్వాత 1.65కి 45, మళ్ళా 45 1.8కి, మళ్ళీ కిలోమీటర్కి 45, తర్వాత 2.400 మీటర్కి 46, తర్వాత 900 మీటర్కి 45, తర్వాత 2.300 మీటర్కి 46, తర్వాత 6.400 మీటర్కి 120, తర్వాత 10 కిలోమీటర్కి 175, తర్వాత 800 మీటర్కి 45, తర్వాత 650 మీటర్కి 45, తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది, తర్వాత 1.260 మీటర్కి 45, తర్వాత 2.440 మీటర్కి 47, 3.330 మీటర్ 390 మీటర్కి 64 రూపాయలు, తర్వాత 900 మీటర్కి 45, తర్వాత 1.5 కిలోమీటర్కి 45, తర్వాత 10 కిలోమీటర్కి 176, తర్వాత ఇది 12.700 మీటర్కి 226 స్టార్టింగ్ బుకింగ్ ఇదే. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళకుండా ఉంటే ఇన్సెంటివ్ కొట్టేవాళ్ళేమో, మరి అవ్వలేదు. ఇకపోతే మొత్తం ఎన్ని గంటలు లాగిన్ అవర్స్ ఉన్నా అంటే ఇదిగోండి 14 గంటల 42 నిమిషాలు ఇప్పటికి. అంటే దగ్గర దగ్గర 15 గంటల పావు గంటదే ఉంది కానీ 15 గంటలు ఆన్లైన్లో ఉంటే మనం తోలింది 2000 యూబర్లో. ఇక ర్యాపిడోలో వచ్చి ఆ ఒక్క బుకింగ్ చేసాము. అసలు ఇన్సెంటివ్ కొడదామని ర్యాపిడో ఆన్ చేయలేదు, 10 దాటిన తర్వాత ఆన్ చేసా. ఒకటో రెండో వచ్చినాయి కానీ చిన్న చిన్నవి యాక్సెప్ట్ అనేది అవ్వలేదు. ఇప్పుడు టోటల్ అయితే వేద్దాం. ఇంకా ఊబర్లో 2000 ప్లస్ ర్యాపిడోలో 139, 140 వేసుకోండి. ఇది మొత్తం అయిన ఎర్నింగ్స్. ఇందులోంచి గ్యాస్కి 350 రూపాయలు గ్యాస్ అయితే అయింది. ఒక 500 బండి ఈఎంఐ, బండి మెయింటెనెన్స్ ప్లస్ రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ 24, 20, 44 మైనస్ నా ఖర్చు అయితే ఒక 100 రూపాయలు పోతే మొత్తం ఖర్చులు తీసేస్తే 1146 రూపాయలు మిగిలింది. ఎన్ని గంటలు కష్టపడ్డాం? మొత్తం 15 గంటలు కష్టపడ్డాం, పొద్దున సాయంత్రం కలిపి. చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు ఎలాగా బండి తీసేది ఉండదు, ఎందుకంటే అక్కడ ప్రోగ్రాం ఉంది కాబట్టి బండి తిరగనివ్వరు. ఎందుకు భయం భయంగా తిరగడం, అవసరమైతే సాయంత్రం వచ్చి తిరగడమే. ఎల్లుండి వస్తుంది మన ఎర్నింగ్ వీడియో మళ్ళా. ఫ్రెండ్స్, ఇవి దయచేసి నాదొక విన్నపం, మీరు స్టార్టింగ్ నుంచి వినడం ఇష్టం లేకపోతే సౌండ్ తగ్గించేసి పక్కన పెట్టేసండి. వాచింగ్ అవర్స్ రావట్లేదు అసలుకి. చివరిలో ఎర్నింగ్ ఎంత అమౌంట్ అయింది అని అది ఒక్కటే చూస్తున్నారు. మరి ఇలాగ చివరిలో చూడడం వల్ల నాకు ఇంత కష్టపడి వీడియో తీసి నెట్ వేయించుకొని మళ్ళీ టైం కేటాయించి మరి ఎంత చేసినా విని వృధాయే కదా. ఎప్పటికి అవుతుంది ఇంకా, ఎప్పుడు వాచింగ్ అవర్ అయ్యి ఎప్పుడు మానిటేషన్ అవుద్ది ఛానల్ చెప్పండి. దయచేసి కొద్దిగా చివరి మట్టుకు చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి. అలాగే ఇవాళ మీ టార్గెట్ ఎంత అయింది అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Good night all.